సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఈరోజు ఆటో కార్మికులను మొత్తం రోడ్డు మీద పడేసినట్టు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే కార్మికుల పక్షాన్ని ఆలోచించాలి ఇలా కార్మికులు తమ యొక్క జీవనాన్ని పనిచేస్తారు దీనికి ఇలా ప్రభుత్వం వెంటనే ఈ ఆటో కార్మికులకు నెలకు పదిహేను వేల రూపాయలు జీవన చేస్తున్నారు మంచిదే కానీ ఎవరు కాదంటలేదు ఇంకా బస్సులు పెంచండి ఇంకా మారుమూల ప్రాంతాల్లో చాలా ఊర్లకు బస్సులు పోతలేవు అక్కడ కూడా బస్సులు వేయండి కానీ మరి కార్మికులు దాదాపు ఆరు లక్షల మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఉన్నారు వని మధ్యనే హైదరాబాద్ లో ఒక ఆటో కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు ఏంది ఇబ్బంది అని తెచ్చుకుంటే ఆయన మంత్లీ ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోతున్నాడు ఈఎంఐ ఉన్నది బ్యాంకులో ఆ క్రెడిట్ ఫైనాన్స్ కంపెనీలో ఉన్నది ఆ ఈఎంఐ కట్టలేక అప్పుల బాధ తట్టుకోలేక ఒక రైతు ఒక ఆటో కార్మికుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది మరి ప్రభుత్వం ఒక మంచి పని చేస్తూ ఇంకొకరు ఉసురు పోసుకోవద్దు కదా మరి వీళ్ళని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది ఇక రాష్ట్ర వ్యాప్తంగా అప్పులు తెచ్చి రికార్డ్ డొక్కాడని వాళ్ళు భూములు అమ్ముకోను ఫైనాన్స్ కంపెనీలో అప్పులు తెచ్చుకోను బయట వడ్డీ వ్యాపారుల దగ్గర అప్పులు తెచ్చుకోను బ్యాంకులలో అప్పులు తెచ్చుకొని ఆటోలు కొనుక్కొని తమ కాల మీద తాము నిలబడే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి అటువంటి కార్మికులను కూడా కాపాడే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ప్రభుత్వం వెంటనే ముందుకు వచ్చి ఈ ఆటో కార్మికులందరికీ కూడా నెలకు పదిహేను వేల రూపాయల జీవనృద్ధి రాబోయే రోజుల్లో అసెంబ్లీలో కూడా మీ యొక్క సమస్యను ప్రస్తావిస్తాం అసెంబ్లీలో కూడా ప్రభుత్వం ఆటో కార్మికులకు న్యాయం జరిగేదాకా కూడా మేము మీ వెన్నంటి ఉంటామని చెప్పి అదేవిధంగా ఈ గేమ్స్ అనేది కూడా చాలా మంచి కార్యక్రమం మీలో ఒక నూతన ఉత్సాహాన్ని కలిగిస్తుంది స్పోర్టివ్నెస్ ను పెంచుతుంది మరి ఈ గేమ్స్ కూడా శారీరక దారుణ్యాన్ని పెంచుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ లో అందరూ ఉత్సాహంగా పాల్గొని మరి మంచి క్రీడా ప్రతిభలు చాటాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మన సిద్దిపేట స్పోర్ట్స్కు ఒక నిలయంగా ఉంది అన్ని రకాల గ్రౌండ్స్ ఉన్నాయి మన దగ్గర వాలీబాల్ కోర్టు కానీ ఫుట్బాల్ కోర్టు కానీ క్రికెట్ స్టేడియం కానీ మరి మన షటిల్ కోర్టు కానీ అదేవిధంగా అన్ని రకాల గేమ్స్ బాస్కెట్ బాల్ కానీ చంకటి స్పోర్ట్స్ కు మనం డెవలప్ చేసుకున్నాం మంచి స్టేడియం కూడా డెవలప్ చేసుకున్నాం మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడడానికి ఏదైనా టైం దొరికితే తప్పకుండా స్పోర్ట్స్ ఆడండి లేదు ఉదయం పూటనో సాయంత్రమో ఎక్కువ టైం దొరికితే అప్పుడు కొంచెం వాకింగ్ చేసి ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం కూడా మీరు తప్పకుండా కొంత సమయాన్ని కేటాయించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ అభినందనలు